Hi friends, welcome to my channel. నేను మీ సునీతాని. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ నేను చేపలు అయితే చేస్తున్నానండి. మా తమ్ముడైతే చేపలు తీసుకొచ్చాడు. ఇవి మొయ్యి చేపలంట. చేపలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మాకు సముద్రము దగ్గర ఉంటుంది, అలాగే మన్నేరు కూడా దగ్గర ఉంటుందండి. చేపలు అయితే తీసుకొచ్చాడు. ఆ చేపలు చేయటం అయితే నాకు రాదండి. మా అమ్మేమో పొలం పోయింది. ఇంకేం చేస్తావో ఎట్లకట్లయితే చేస్తున్నాను. అది కత్తిపీట మీద చేపలు చేయటం అయితే నాకు అస్సలు రాదండి. ఇలాగే ట్రై చేస్తున్నాను. ఇవైతే శుభ్రంగా ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి బండ దగ్గరికి తీసుకెళ్ళి గళ్ళుప్పు అయితే వేసి మంచిగా రుద్దాలంట. అప్పుడు తెల్లగా వస్తాయి. నేను ఎప్పుడైనా కానీ స్కిన్ తీయించుకొనే వండుకుంటానండి. నేను ఇంతంత చేపలు ఎప్పుడూ చేయలేదు. ఇంకా అమ్మలేదు కాబట్టి నేనే చేస్తున్నాను. బండ మీద ఈ విధంగా గళ్ళుప్పేసి మంచిగా రుద్దాలంట. ఈ విధంగా రుద్దిన తర్వాత చేపలు మంచిగా నీట్గా వస్తాయి, నీసువాసన లేకుండా. ఈ విధంగా అయితే శుభ్రంగా కడిగి ఒక కళాయిలో అయితే వేసుకున్నానండి. ఇలా కళాయిలో వేసుకున్న తర్వాత దీనిలో కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటున్నా. ఆనియన్స్, కరివేపాకు, పసుపు, అలాగే గళ్ళుప్పు టేస్ట్కి తగినంత, అలాగే కారం అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్ మొత్తం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, చింతపండు అయితే పులుసు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఈ దాకాకైతే ఈ మట్టి కొట్టుకుంటారండి. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వండుతున్నారు కాబట్టి మసి కొట్టుకొని పోదని చెప్పానని ఈ విధంగా అయితే మా అమ్మ రెడీ చేస్తుందండి. నేను కూడా ఇలాగే రెడీ చేశాను. ఎందుకంటే నాకు అలవాటేనండి. అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడైతే ఇట్లా రెడీ చేసి పొయ్యి మీద వండేదాన్ని. ఈ విధంగా అయితే పులుసు పోసుకొని మంచిగా అయితే కలిపి పెట్టేశాను. పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి, కట్టెల పొయ్యి మీద. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కట్టెల పొయ్యి మీద వండాలని. ఇప్పటికైతే నాకు చేపల కర్రీ అయితే కుదిరిందండి. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇప్పుడు ఒక మామిడికాయ తోటలోది ఇప్పుడే తెంపుకొని వచ్చి ఒక మామిడికాయ అయితే వేసానండి. ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా చేపల కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకే, బాయ్ అండి.